హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజైతే మీకు ఒకటి చూపిస్తాను. మన మొక్కల్లో సమంత కమరా అనే మొక్క ఉంది. అది ఫారెస్ట్ కిల్లర్ అని కూడా అంటారు. దానికి సీడ్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాము. ఆ సీడ్స్ అయితే తింటారు కూడా. మేము చిన్నప్పుడు తినేవాళ్ళం. ఇప్పుడు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను, చూడండి. కొమ్మ చూసారు, సీడ్స్ కోసం మేము ఉంచాము. చూసారా ఎలా ఉన్నాయో? ఇవి ద్రాక్ష గుత్తులా ఉంటాయి. వీటిని తినొచ్చు కూడా చక్కగా. లైట్ స్వీట్. చిన్న చిన్న గింజలు ఉంటాయి, లైట్ స్వీట్ ఉంటాయి. ఏమీ ప్రమాదం ఏం కాదు. స్వీట్స్ మన గార్డెన్లో వచ్చాయి. అవి చూపించాలని నేను అనుకున్నాను. చైల్డ్హుడ్ స్నాక్ అనమాట. మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి.